జగన్మోహన్ రెడ్డి గారు మీరు గత కొన్ని రోజులుగా విన్నారో గమనించారో లేదు నిజంగా వారు రైతుల తరఫున ప్రజల తరపున పోరాడేలా ఉంటే తప్పులే గతం నుంచి వారు పాఠాలు నేర్చుకున్నారా అనుకోవచ్చు కానీ వారు పాఠాలు నేర్చుకున్నట్టుగా కనిపించడం లేదు ఉద్దేశాలు రెచ్చగొట్టడం వైషమ్యాలను రెచ్చగొట్టడం తద్వారా రాజకీయ లబ్ధి పొందడం మీరు వెళ్ళాలా రైతుల తరపున పోరాడాలా అంటే మంచిది వెళ్ళే కానీ వేల మందిని చాలా నిశ్సిగ్గుగా పదివేల మంది మాకు అనుమతి ఇవ్వాలా రైతులను పరామర్శించడానికి పదివేల మంది నాకు అవసరం ఏదో నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలనుకుంటున్నారు అక్కడికి వెళ్లి రైతులు మాట వింటారా లేదు రైతులు నాశనం చేస్తారు రైతుల మీద దాడి చేస్తారు రైతుల మీద రాళ్ళు వేస్తారు మీ కారణతో మీ కార్యకర్తలను తొక్కేసి మా కార్యకర్తలు మేము మా చంపాం మీకేం నొప్పి అని మళ్ళీ వితండవాదం చేస్తారు పరామర్శక రైతుల మీదకి రైతుల రప్ప రప్పాపా నడుపుతాం భాష రైతుల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు తెలుసుకోండి మీకు ఆయనకు తోతాపురి మామిడి పండుగ తెలుసా గతంలో తోతాపురి మామిడి పండుకు ఎంత రేటు పలికేదో తెలుసా వారి కంపెనీల తరపున ఏనాడైనా కూర్చోపెట్టి సమీక్ష చేసి కంపెనీలు ఈ రేటు కొనాలని చెప్పడం జరిగిందా ఏనాడైనా మార్కెట్ ఇంటర్వెన్ చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చేశారా తర్వాత స్థిరీకరణ కోసం మూడు వేల కోట్లు ఇస్తానని చెప్పి రైతులకు అండగా నిలబడతానని చెప్పి ఒక్క అయినా బిధిల్చాడా లేదా కేవలం రైతుల మీద దాడులు చేయడానికి రైతుల మీద అచ్చా ప్రయత్నాలు చేయడానికి వెళ్తానంటే మాత్రం చట్టం ఒప్పుకోదు రాష్ట్రం చూస్తా ఊరుకోదు ఇటువంటి ఒక వికృత మానసిక తత్వం ఉన్న వాళ్ళని ప్రోత్సహించే ప్రసక్తే లేదు